హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం blood pressure levels ఎలా ఉండాలో తెలుసు. సాధారణంగా బీపీ లెవెల్ 120/80గా చెప్తుంటారు. కానీ bp levels వయసును బట్టి కొంచెం మార్పులు ఉంటాయి. ఇక్కడ మీరు బీపీ లెవెల్ చార్ట్ని గమనించినట్లయితే వయసును బట్టి బీపీ మినిమం ఎంత ఉండొచ్చు, నార్మల్ ఎంత ఉండొచ్చు, మ్యాక్సిమం ఎంత ఉండొచ్చు చూపడం జరిగింది. ఇక్కడ చార్ట్ను గమనించినట్లయితే తక్కువ వయసు ఉన్న వారికి bp levels కొంచెం తక్కువగా ఉంటాయి. మామూలుగా కొంచెం ఎక్కువ వయసు ఉన్న వారికి bp levels కొంచెం ఎక్కువగానే ఉంటాయి. అంటే వయసుతో పాటు bp levels కూడా కొంచెం పెరుగుతూ ఉంటాయి. అవి నార్మల్గానే అనుకోవచ్చు. ఇక్కడ మనం చార్ట్ను గమనించినట్లయితే 5 సంవత్సరాల లోపు మామూలుగా మినిమం వచ్చేసి 75/50, నార్మల్ వచ్చేసి 95/65, మ్యాక్సిమం వచ్చేసి 110/79. అదేవిధంగా 5 సంవత్సరాల నుండి 19 సంవత్సరాల మధ్య ఉన్న వారికి మినిమం వచ్చేసి 90/60, అదే నార్మల్ వచ్చేసి 117/77 దాకా ఉండవచ్చు. అదే మ్యాక్సిమం 120/80. అంటే ఈ మ్యాక్సిమం అనేది మనం గమనించినట్లయితే ఇది దాటితేనే కొంచెం బీపీ ఉన్నట్టు అనమాట. అంటే మ్యాక్సిమం ఇంతవరకు ఉండొచ్చు. అంటే నార్మల్గా బాగా ఆరోగ్యవంతంగా బీపీ కరెక్ట్గా ఉందనుకుంటే ఈ లెవెల్ ఉండాలన్నమాట, నార్మల్లో ఉండాలి. కనీసం ఏంటంటే ఈ మినిమంలో కనీసం ఉండాలన్నమాట. అంటే ఇంతకంటే తక్కువ బీపీ ఉన్నప్పుడు, అంటే బ్లడ్ ప్రెషర్ లెవెల్ ఉన్నప్పుడు నీరసం రావటం అలాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఎక్కువ ఉన్న ప్రాబ్లమే, తక్కువ ఉన్నా కూడా ప్రాబ్లమే. ఇకపోతే ఏంటంటే ఇక్కడ 20 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళకి 108/75, 120/80, మ్యాక్సిమం వచ్చేసి 135/85. అదే 36 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళకి మామూలుగా 111/78, 125/83, 137/87. అదే 46 సంవత్సరాల నుంచి దాదాపు 59 సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళకి మినిమం వచ్చేసి 115/80, ఇక్కడ నార్మల్ వచ్చేసి 129/85, ఇక్కడ మ్యాక్సిమం వచ్చేసి 145/90. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇప్పుడు ఏంటంటే ఒక 50 సంవత్సరాల అతనికి ఏంటంటే మామూలుగా ఈ రెడీమేడ్ బీపీ మిషన్ తోటి మనం టెస్ట్ చేయించినప్పుడు ఒక 140 అలా ఉందనుకోండి, 150 దాకా ఉందనుకోండి, మనం వాళ్ళకి బీపీ ఎక్కువగా ఉంది, వాళ్ళు ప్రాబ్లంలో ఉన్నారు అని మనం అనుకోకూడదు అనమాట. అంటే కొంచెం వయసు పెరిగితే కొంచెం bp levels కూడా కొంచెం మ్యాక్సిమం ఇంత దాకా ఉండొచ్చు అనమాట. అది విషయం. కాకపోతే 60 సంవత్సరాల పైన ఏంటంటే ఈ మామూలుగా మినిమం వచ్చేసి 121/83, ఇక్కడ నార్మల్ వచ్చేసి 134/87, ఇక్కడ మ్యాక్సిమం వచ్చేసి 147/91. కొంచెం ఏంటంటే 1-2 అటు ఇటుగా ఉండొచ్చు, మరీ అంత కరెక్ట్గా ఈ లెవెల్సే కరెక్ట్గా మెయింటైన్ చేయాలని ఉండదు. 1-2 కొంచెం అవతల ఉండొచ్చు. బాగా కొంచెం ఏంటంటే 10-15 ఎక్కువగా ఉన్నప్పుడు మీరు అప్పుడు ఏంటంటే బీపీ ఎక్కువగా ఉన్నట్టు కానీ, లేదా 10-15 కంటే తక్కువ ఉన్నప్పుడు మామూలుగా బీపీ తక్కువ ఉన్నట్టు కానీ మీరు గమనించుకోవచ్చు. కాబట్టి ఈ చార్ట్ని బట్టి ఏంటంటే వయసును బట్టి bp levels అనేవి కొంచెం మారుతూ ఉంటాయి, అది మీరు గమనించుకోవాలి. ఇక్కడ జనరల్గా అందరికీ తెలిసిన విషయం ఏంటంటే మామూలుగా సహజంగా నార్మల్ బ్లడ్ ప్రెషర్ అనేది బీపీ అనేది ఏంటంటే 120/80గా చెప్తుంటారు అనమాట. కాకపోతే ఏంటంటే ఇక్కడ వయసును బట్టి కూడా కొంత తేడా ఉంటుంది. కాకపోతే ఏంటంటే చాలా మందికి తెలియదు ఆ విషయం. కాబట్టి ఇది ఏంటంటే bp chart. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.